Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని అయితే చాలా బాగున్నాను. సో మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఈరోజు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. సో ఈరోజు మా ఇంటి ముందు ఇలా చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. సో సింపుల్గా ఇలా కడప అనేది పూజించుకొని కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టుకొని ఇలా ముగ్గు అనేది వేసుకున్నాను. సో తులసి కోట దగ్గర ఇక్కడ శ్రీకృష్ణుని పాదాలు అనేది వేసుకున్నాను అనమాట. సో సింపుల్గా సో శ్రీకృష్ణునికి ఇష్టమైన అటుకుల పాయసం అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ పాలు అనేది పొయ్యి మీద పెట్టేశాను. బట్ ఇక్కడ అటుకులు అనేది కొంచెం నానబెట్టేద్దామని చెప్పేసి కొన్ని వాటర్ వేసుకొని ఇలా హోల్స్ ఉన్న బౌల్ అనేది తీసుకొని అటుకులు అనేది ఇందులో వేసుకొని లైట్ ఇలా వేసి ఇలా తీసేయాలండి. మరి ఎక్కువగా వేస్తే అది నానిపోతాయి. సో నేను ఇది తీసుకునే లోపు అదంతా మెత్తగా అయిపోయింది. సో టోటల్గా కొంచెం వాటర్ అనేది తీసేసిన తర్వాత కొంచెం అటుకులు అనేది తీసుకున్నాను. సో ఎక్కువ అనేది పాయసం అని చేయట్లేదు, కొంచెం లైట్గా చేస్తున్నాను. కొంచెం నేను ఇక్కడ ఆవు నెయ్యి అనేది వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ యాజ్ టీజ్గా మనం వేసుకుంటాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ కొంచెం ఆయిల్లో దోరగా వేయించుకుంటున్నాను అనమాట. ఎక్కువ లేకుండా, మరి మాడినట్టు లేకుండా కొంచెం వేసుకొని ఇందులోనే ఇలాచీలు కూడా వేసుకుంటున్నాను. కిస్మిస్లు వేసుకొని ఇది కూడా వేయించుకొని కొంచెం అటుకులు మనం వే నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ తడికి అది కొంచెం ముద్దలాగా అయిపోయింది అనమాట. అది కూడా కొంచెం వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ పాలు అనేది మరిగిపోయాయి కాబట్టి మనం వేయించుకున్న అటుకులు, కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో యాడ్ చేసేసుకొని మనకు సరిపడినంత బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇదండి నేను చేసుకున్న అటుకుల పాయసం అనమాట. ఇక్కడ సింపుల్గా పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో నా దగ్గర అయితే శ్రీకృష్ణుని విగ్రహం అనేది నేను తీసుకోలేదు. సో తీసుకుందాం అనుకున్నాను కానీ వీలవ్వలేదు. అందుకోసమే చిన్నగా పూజ అనేది చేసుకున్నాను. పాయసం అనమాట, ప్రసాదం దేవుని కూడా పెట్టేశాను. పాయసం కొంచెం ఎలా అయిందంటే సేమి పాయసం లాగా అయిపోయింది. ఇంట్లో పూజ అనేది కంప్లీట్ చేసుకొని నేను ఇక్కడ టెంపుల్కి వెళ్తున్నామాట. మార్నింగ్ తెచ్చుకున్న పూలు ఇంట్లో పూజకే సరిపోయాయి. సో మళ్ళీ టెంపుల్కి వెళ్ళేటప్పుడు అక్కడ పూలు అనేది తీసుకుంటున్నాను. పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇవి యాజ్ టీజ్గా తీసుకొని కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం చేసుకుందామని వెళ్తున్నాము. కూడా చేయించుకుందాం అనుకున్నాం. సో బట్ ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళ స్కూల్లో ఈరోజు కొంచెం పార్టిసిపేట్స్ ఉన్నాయంట, ఫెస్టివల్ కాబట్టి. సో అందుకోసం వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇక్కడ నేను టెంపుల్ దగ్గరికి వచ్చానమాట. ఇక్కడ శివాలయం దగ్గర చిన్న బయటనే కొబ్బరికాయలు కొట్టేసుకుంటాము, అందుకోసం ఇక్కడ నేను కొబ్బరికాయ అనేది కొడుతున్నాను. సో అది వీడియో అనేది సరిగ్గా రాకుండా షేక్ షేక్ అవుతుందన్నమాట, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి అర్చన చేయించుకొని ఇంకా దీపారాధన అదంతా చేశాక అక్షింతలు అవి తీసుకొని ఇక్కడ గుళ్ళో ఒక టూ మినిట్స్ కూర్చోవాలి కాబట్టి కూర్చున్నాము. ఈరోజు ఆవులకు అరటిపళ్ళు తినిపిస్తే మంచిది. సో నేను పెడుతుంటే అటు ఇటు తిరుగుతున్నాయి. ఫస్ట్ నాకు భయం వేసింది అనమాట. మా వారు పెట్టారు. ఇంటికి వచ్చాక పాయసం అనేది తీసుకున్నాము. సో నెక్స్ట్ మా వారికి టిఫిన్లోకి దోశలు అనేది వేయించాను అనమాట. ఫస్ట్ కొంచెం దేవుని ప్రసాదం తీసుకొని ఇక్కడ దోశలు అనేది వేసుకున్నాము. సో ఇదండి ఈరోజు.
ఈరోజు అందరికీ హ్యాపీ కృష్ణ జన్మాష్టమి అనమాట. సో ఈరోజు మార్నింగే మా పిల్లలకి కొంచెం కృష్ణుడి వేషం వేద్దామని అనుకున్నాను. వాళ్ళకు స్కూల్లో ఫెస్టివల్స్ ఉంటాయంట. సో వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో అంత ఎర్లీ మార్నింగే వాళ్ళకు కొంచెం రెడీ చేయడమే ఎక్కువైపోతుంది. ఇంకా వాళ్ళు ఇలా ఇలాగా ఇంకా రెడీ అయిపోవాలంటే ముందు మా చిన్నోడికి మరీ సిగ్గు ఎక్కువైపోతుంది. వద్దు మమ్మీ నాకు అని చెప్పేసి అన్నాడు. సో ఎందుకులే అని చెప్పేసి బలవంతం పెట్టలేదు. ఇంకా చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వేస్తే ముద్దు ముద్దుగా బాగుండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కదా, వాళ్ళకు కొంచెం సిగ్గు ఎక్కువైపోతుంది, వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, వేసుకోలేకపోతున్నారు. స్కూల్ కన్నా రెడీ చేసి పంపుదామంటే వద్దని చెప్పేసి వెళ్ళిపోయారు. అందుకోసమే ఎవరిని ఎక్కువ ఫోర్స్ చేయలేదు. సో అదనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం నేను ఇంట్లో పూజ చేసుకొని ఇంకా టెంపుల్కి అనేది వెళ్ళేసి వచ్చాను. సో ఇక్కడ శ్రీకృష్ణ టెంపుల్ చాలా దూరంలో ఉంటుంది, అందుకోసమే శివాలయానికి వెళ్ళేసి కొంచెం కొబ్బరికాయ కొట్టేసి అర్చన చేయించుకొని వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్ యాజ్ టీజ్గా ఇంకా కొంచెం ఇంట్లో పూజకు కొంచెం అటుకుల పాయసం అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట, ఎక్కువ హడావుడి లేకుండా. సో శ్రీకృష్ణునికి ఎక్కువగా ఇష్టమైనది అటుకుల పాయసం కదా, సో అందుకోసమే కొంచెం రెడీ అయిపోయి తలస్నానం అది చేసేసి ఇంకా అటుకుల పాయసం చేసి నైవేద్యం పెట్టేసి సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. అదనమాట ఈరోజు నా డే. ఇంకా పిల్లలు కొంచెం ఇంకా వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుతుంది కాబట్టి ఇంట్లో నాకు యాజ్ డేస్గా ఉండే పనులు, నా వర్క్స్ ఇవే సరిపోతాయి. వాళ్ళు వచ్చే వరకు తీరిక లేకుండా ఏదో ఒక పని అనేది కంప్లీట్గా ఉంటుంది. ఇంకా నేను ఈరోజు ఒక టిప్ చెప్పాలని అనుకున్నాను. బట్ అదేంటంటే, so every parent, every women, every కానీ ఎవరైనా కానీ కొంచెం మార్నింగ్ లేవాలి, హుషారుగా పనులు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే మనం పడుకుంటప్పుడు నైట్ పూట మాత్రం ఖచ్చితంగా డైలీ ఒక కీర అనేది తినండి. అలా తింటే మార్నింగ్ మాత్రం ఫ్రెష్గా ఉల్లాసంగా పనులు హుషారుగా పనులు అనేవి చేసుకుంటాము. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటాం కాబట్టి మార్నింగ్ లేచుకొని అబ్బా చేసుకోవాలా పనులు, ఇంట్లో హడావుడి నీరసంగా ఇలాంటివి ఉంటాయి కాబట్టి మనం డైలీ పనులన్నీ అయిపోయిన తర్వాత పడుకునేటప్పుడు అనమాట, పడుకునేటప్పుడు తినేసి ఒక కీర తినేసి పడుకోండి. మనకు స్కిన్ అనేది బాగుంటుంది. ఇంకా ఉదయం కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది, హుషారుగా పనులు అనేది చేసుకుంటాం. సో నేను ఈ మధ్యన ఫాలో ఫాలో అవుతున్నాను కాబట్టి మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. సో అలాగే మార్నింగ్ చాలా మటుకు అందరూ ఏం చేస్తుంటారంటే లేవగానే కాఫీ టీ పెట్టుకొని తినేస్తుంటాం, తాగేస్తుంటాము కదా. అలా చేసుకుంటే కొంచెం హుషారు అనేది వస్తుంది. సో ఆటోమేటిక్గా ఎవరికైనా ఉంటుంది. సో దానికైనా మెయిన్గా డైలీ వన్ యాపిల్ తినండి. అలా తింటే టీ కాఫీ తాగిన దానికన్నా ఎక్కువ హుషారు అనేది వస్తుంది. సో ఎనర్జీ కూడా ఉంటుంది, హెల్త్ కాన్షియస్ కూడా బెటర్ అనమాట. సో ఎవరి ఒపీనియన్ వాళ్ళది. సో నేను పాటిస్తున్నాను కాబట్టి మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. ఓకేనా, సీ you bye. ఎందుకంటే నేను ఈ మధ్యన కొంచెం హెయిర్ పైన స్కిన్ పైన కొంచెం కేర్ అనేది తీసుకుంటున్నాను, అది మీతో షేర్ చేసేసుకుంటున్నాను అంతే అనమాట. సో నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఓకేనా, సీ you bye. చూస్తూ ఉండండి నా వీడియోస్. నా వీడియోస్ కానీ మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.